నమస్కారం మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
నమస్కారం. మేము ఓడిఎఫ్ నుంచి వచ్చాం.
అంటే హైదరాబాద్ నుంచి.
ఫ్యాక్టరీ.
Ordnance factory Hyderabad.
ఆ,
ఎంతమంది వచ్చారు మేడం మీరు?
మేము వన్ సెవెంటీ సిక్స్ మెంబర్స్ దాకా వచ్చాం.
వన్ సెవెంటీ సిక్స్ మెంబర్సా?
ఆ,
అంటే shirdi దర్శనం పది సంవత్సరం వస్తుంటారు లేకపోతే ఇట్లా వచ్చేసారా?
మేము ఫస్ట్ టైం వచ్చాము.
ఫస్ట్ టైం
మేము శ్రీ సత్యసాయి సేవాదల్ హైదరాబాద్ నుంచి వచ్చాము. ఫస్ట్ టైం రావడం, కానీ ఇది గురు పౌర్ణిమ కావడంతో ఇక్కడ చాలా రష్ ఉంది. దర్శనానికి కూడా ఒక టూ అవర్స్ టైం తీసుకుంటుంది. అది అది కాక ఇక్కడ నీట్నెస్ కూడా చాలా బాగుంది. మంచిగా పూజ అనేది కూడా, లోపల దర్శనం అనేది కూడా చాలా బాగా జరుగుతుంది. చాలాసార్లు అంటే వెళ్తుంటాం కదా, ఫ్యూచర్లో ఏదైనా పీస్ఫుల్గా ఉండాలంటే saibaba గురించి తలుచుకున్నా బాగుంటుంది. మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. జాబ్ రాకముందు కూడా నేను అనుకున్నా జాబ్ వస్తే shirdi కి వెళ్ళి మొక్కుంటా అని. జాబ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ టైం వస్తున్నా.
రెగ్యులర్గా వెళ్తుంటారు హైదరాబాద్లో మీరు? హైదరాబాద్లో మీరు ఉండే ప్లేస్లలో బాబా టెంపుల్కి వెళ్తుంటారు
రెగ్యులర్గా వెళ్తుంటాము. నియర్ బై మాకు సాయి టెంపుల్, saibaba temple ఉంది. సో అక్కడ దర్శనానికి అనేది రెగ్యులర్ రెగ్యులర్గా వెళ్తుంటాం.
అక్కడికి ఇక్కడికి ఏమైనా డిఫరెంట్ అనిపిస్తుందా ప్లేస్?
ఇది మెయిన్ ఏమంటే shirdi కదా, shirdi ఉన్న కాబట్టి ఇక్కడ saibaba మెయిన్ ఇక్కడే సమాధి చెందారు కాబట్టి ఇక్కడ మెయిన్ దర్శకులు చాలామంది వస్తారు, డివోటీస్. సో ఇక్కడ డిఫరెంట్గా ఉంది అక్కడికంటే.
అంటే చాలా వరకు shirdi గురించి వినడమే తప్పించి ప్రత్యక్షించి చూసింది లేదు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చా చాలా హ్యాపీగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది, బ్లెస్డ్.
అంటే ప్రతి ప్లేసెస్ బాబాకు సంబంధించిన ప్రతిదీ చూసారా?
ఇంకా మెయిన్ అయితే ఈరోజు మంచి రోజు కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఇంకా రేపు ప్లాన్ చేసుకుంటున్నాము వేరే ప్లేసెస్కి వెళ్ళి చూసుకోవడానికి.
అంటే బాబాకు సంబంధించి ఆయన సమాధి, ఆయన నివసించిన ప్లేసెస్ మొత్తం చూద్దామని చెప్పి.
ఆయన నివసించిన ప్లేస్ సమాధి అయితే చూసాము. ఆయన నివసించిన ప్లేస్ అలాగే లక్ష్మీబాయి షిండే అక్కడ saibaba ఆమెకు కూడా కొన్ని కాయిన్స్ ఇచ్చారంటే ఆ ప్లేస్ కూడా వెళ్ళి చూడాలనుకుంటున్నాం.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. మల్లీశ్వరి.
ఎక్కడి నుంచి వచ్చిరమ్మా మీరు?
మేము ప్రకాశం డిస్టిక్, ఒంగోలు మండలం.
ఒంగోలు మండలం నుంచి వచ్చిరా? అంటే ఈ shirdi రావడం ఫస్ట్ టైమా లేకపోతే ఇంతకుముందుకు ఎప్పుడైనా వచ్చారా?
లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నాం.
ఎయిట్ ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తుంది.
అంటే ఏ టైంలో వస్తుంటారు?
మ్యాక్సిమం గురు పౌర్ణమికే అటెండ్ అవుతుంటామండి కంపల్సరీ.
కంపల్సరీ. ఓకే. అంటే మీ ఏమన్నా అనుకున్నారా ఇట్లా ఏదన్నా గురు పౌర్ణమి రోజు వస్తే మంచిగా అవుతుందని?
అంటే నాకు ఎవ్రీ ఇయర్ బాబా నాకు ఎవ్రీ ఇయర్ నేను అనుకున్నది ఆల్మోస్ట్ నాకు చే చేపిస్తున్నాడు. లాస్ట్ ఇయర్ కూడా చాలా మహిమగా నాకు చాలా చేశారు. లాస్ట్ ఇయర్ నేను కౌన్సిలింగ్కి వెళ్ళాను ఇదే మూమెంట్లో.
ప్లస్ నాకు కౌన్సిలింగ్లో ఎక్కడ ప్లేస్ రాలా, నేను ఒక గవర్నమెంట్ టీచర్ని.
ఓకే
అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అప్పుడే అనుకున్నాను, అంటే నాకు ఈరోజు కౌన్సిలింగ్ అయింది, నెక్స్ట్ డేనే బాబా shirdi ప్రయాణం ఉంది. కానీ ఆ కౌన్సిలింగ్ నాకు ఎక్కడ ప్లేస్ దొరకలేదు. చాలా వచ్చినా కూడా చాలా దూరంగా వచ్చింది, అంటే మా మండలానికి దూరంగా. సరే నేను అప్పుడే అనుకున్నాను, సో ఇంకా వెళ్ళకూడదు, అసలు ఏంటి బాబా ఇలా చేశాడు అనుకున్నా. తర్వాత ఇంకా మా హస్బెండ్ ఇతను మా హస్బెండ్ ప్రోత్సాహంతో మళ్ళీ వచ్చాను, మళ్ళీ మొక్కుకొని వెళ్ళాను.
ఓకే
నెక్స్ట్ మొక్కుకున్న త్రీ మంత్స్కే నాకు మా ఊరికి పక్కనే చీమకుర్తి మండలంలో నాకు పోస్టింగ్ వచ్చింది. నాకు అది ఇంకా బాబా నిజంగా నాకు గాడ్ గిఫ్ట్ ఇచ్చినట్లే. ఇంకా దాన్ని కన్నీళ్ళు వచ్చేస్తాయి నాకు ఆ మాట చెప్పుకుంటుంటే.
మీ సంవత్సరాలు వస్తారు కాబట్టి మీ లైఫ్లో చాలా అనుభవాలు ఉన్నట్టు అనిపిస్తున్నాయి. ఇంకేమైనా ఉంటాయి?
ఇంకా అంటే ఇంకా మా బాబుల ఎడ్యుకేషన్ కూడా వాళ్ళకి రావ వచ్చే ఒక కాలేజ్ సీట్స్ కానివ్వండి, మనకి మనీ పరంగా కూడా ఎప్పుడైనా ఇబ్బంది పడ్డా కూడా బాబా అంటే వెంటనే ఆ సిచ్యువేషన్ నుంచి మాకు ఇబ్బంది లేకుండా ఎప్పుడు మనీ దగ్గర కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేశారు. హెల్త్ పరంగా కూడా రీసెంట్గా వచ్చేటప్పుడు కూడా మా వారికి కొంచెం కాలు ఇంజూరియస్ అయింది. ఇంకా అప్పటికి ఆగిపోతామేమో అనుకున్నాము, కానీ బాబా కృప వల్ల, బాబా దయ వల్ల ఇంత దూరం వచ్చి రాగలిగాము. మేము దాదాపు వంద మంది వస్తూ ఉంటాం ఎప్పుడు ఈ ట్రిప్కి.
మీరందరూ కలిసి ట్రస్ట్ ద్వారా వచ్చారా లేకపోతే ఓన్
ఆహా లేదండి, ఎవరికి వారి ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ట్రిప్ అండి.
ఫ్యామిలీ friends మొత్తం కలిసి వచ్చారు?
అవునండి, ఎవ్రీ ఇయర్ వస్తుంటాము.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
బాబా దయ వల్ల ఎప్పుడు ఏ ఆటంకం కలగలేదు. ఆటంకం కలిగించినా కానీ బాబా ఇంత దూరం మమ్మల్ని తీసుకొస్తూనే ఉన్నాడు. ఆయన ఆశీస్సులే.
అంటే మనము నార్మల్గా చూస్తుంటాం కొన్ని టెంపుల్స్, దా వాటికి ఇక్కడ ఉన్న షిరిడికి ఏమన్నా డిఫరెంట్ అనిపిస్తుందా మీకు ఏమన్నా?
డిఫరెంట్ అంటే ఇది పెద్ద పుణ్యక్షేత్రము చెప్పాలి అంటే బాబా మహిమ మాత్రం ఉంది హండ్రెడ్ పర్సెంట్, అది మాత్రం తిరిగే లేదు. ఎందుకంటే నా పర్టికులర్ నా నిజ లైఫ్లోనే నాకు బాగా జరిగింది కాబట్టి ఇక్కడైతే మా చాలా మహిమ ఉంది. చాలా అంటే తెలుసుకోలేని వాళ్ళు కూడా తెలుసుకొని చాలా ఇది ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళవి బాబా కోరికలు ప్రతి ప్రతిది నెరవేరుతుంది, వాళ్ళ ఏది అనుకున్నా జరుగుతుంది అని చెప్పేసి నమ్మకంతో వస్తుంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతా అని చెప్పేసి అనుకోవచ్చు.
అంటే వాళ్ళ సం ఖచ్చితంగా అండి, బాబా మీద గట్టిగా సంకల్పం అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. మేము ఇక్కడ ఒంగోలు నుంచి దాదాపు రెండు వందల మంది మాకు కటారి నాగేశ్వరరావు అని ఆయన ఆధ్వర్యంలో మేమంతా వస్తూ ఉంటాము. ఆయన మనకి సైన్స్ సాయిసేన బృందము మాకు ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ తీసుకురావడం, ఇక్కడ సౌకర్యాలు కూడా మాకు అన్ని అవైలబుల్గా ఉండడం, ప్రతి సంవత్సరం మాకు ఇబ్బంది లేకుండా వస్తున్నా మా బాబా మేము అనుకున్నాయని మాకు తీరుస్తూనే ఉన్నాడు, అలా వస్తూనే ఉన్నాము.
సాయిరామ్ అండి, నా పేరు లావణ్య, వైజాగ్ నుంచి వచ్చాను. దర్శనం అయితే సూపర్గా అయింది. అందరూ చాలా మంది భయం పెట్టారు, మీకు దర్శనం అవ్వదు పౌర్ణమి రోజు వెళ్ళారని. మేము టూ టైమ్స్ హాఫ్ అన్ అవర్లో చేంజ్ చేసుకున్నాం. మాకు రిజర్వేషన్ కూడా ఫైవ్ డేస్లో అయిపోయింది, బాగానే ఉంది.
అంటే రెగ్యులర్గా వస్తుంటారా మేడం, లేకపోతే గురు పౌర్ణమి రోజు ఇట్లా అని చెప్పేసి వచ్చిరా?
గురు పౌర్ణమి అని అనుకోకుండా వచ్చామండి. మాకు గురు పౌర్ణమి అని కూడా తెలీదు. ట్వంటీని గురు గురు పౌర్ణమి అని ఇక్కడికి వచ్చాక తెలిసింది. చాలా బాగా అయ్యిందండి మన దర్శనం మటుకు చాలా బాగా అయింది.
షిరిడికి ఫస్ట్ టైమా మేడం మీరు రావడం?
త్రీ టైమ్స్ అండి, త్రీ టైమ్స్ అయింది.
త్రీ టైమ్స్. ఎట్లా అనిపిస్తుంది మేడం లాస్ట్ టైం కంటే ఈసారి ఎట్లా?
చాలా అయింది. నిదర్శనం కూడా చాలా బాగా చూపించారు. పౌర్ణమి అన్నందుకు పౌర్ణమి నిదర్శనం బాగా చూపించారండి.
మీ లైఫ్లో బాబా వాళ్ళు ఏమైనా మిరాకిల్స్ జరిగాయి?
మిరాకిల్ అంటే పిల్లల గురించి అనుకున్నాను, పిల్లలు స్టెప్ దాటారు, మంచి పొజిషన్లో ఉన్నారు బాబా అంత. బాబా గురించి సినిమా అదే లక్షవారాలు దండం పెట్టుకున్నాను. వెంటనే బాబాకి బాబుకి ఏమొచ్చి వీసా రావడం అన్నీ జరిగాయి. బాబా నిదర్శనం అయితే మాకు బాగా జరిగింది,
ఈ టెంపుల్లో ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత? shirdi వచ్చారు కదా, ఇక్కడ దర్శనం మీద అంతా ఏ విధంగా అయింది?
చాలా బాగుంది. ఎప్పుడు చూసినా shirdi ఇలాగే ఉంది, స్వామివారు కూడా ఇలాగే ఉన్నారు, బాబా కూడా ఇలాగే ఉన్నారు. అన్నీ చూసాం, అంతా బాగుందండి.
ఏమేమి ఒక్కొక్కటి చెప్తారా మాకు?
ఏమంటే బాబా సమాధి చూసాం, బాబా ఎప్పుడెప్పుడు వేసుకున్నారో బాబా వస్త్రాలు చూసాం, బాబా వెండి ధ్వని చూసాం, వెండి ఉయ్యాలు చూసాం, అంతే గుండాలు చూసాం, మ్యూజియం చూసాం.
ఎట్లా అనిపించింది అదంతా అంతా చూస్తే?
చాలా బాగుందండి.
కొంత కొంత మంది చూస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే అసలు నిజంగా బాబా ఉన్నాడా బతుకున్నాడా అన్నట్టు కొన్ని ప్రతిరూపాలు అయితే వాళ్ళందరికీ కనిపిస్తుంటే వాళ్ళందరూ అదే విధంగా ఫీల్ అవుతారు అన్నాడు. బాబా ఒక మనుషులేగానే చూస్తారు ఇప్పటికైనా అదే అని.
బాబా నిజమే కదండి, బాబా మానవ జన్మ, అది దేవుడు మహత్యం అన్నట్టు మనందరికీ పైనుంచి బ్లెస్ చేస్తున్నారు మన అందరికీ ఫాదర్లా.
తండ్రి గేటు వరకు వచ్చే వరకు ఉండదు, సాయంత్రం వరకు అవదన్నారు. కానీ నాలుగున్నరకే దర్శనానికి తీసుకెళ్ళారు.
దర్శనం కాదు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నమ్ముతున్నారు బాబాని? మీరు రెండోసారి రావడం ఇక్కడ షిరిడికి?
చాలా మూడు సార్లు
మూడు సార్లు మూడోసారి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మీరు ఫస్ట్ వచ్చిన కంటే ఇక్కడ?
బాబా ప్రబలమయ్యారు. కొడుకులతోటి కొడుకుతోటి వస్తున్నాను, మనవలతోటి వస్తున్నాను, కూతుర్లతోటి వస్తున్నాను. నాకు బాబా అంటే బాగా ఎక్కువగా పిచ్చిగా ఉంటుంది. మేము ప్రతిసారి బాబాని తలంచుకుంటాం. మా మనవడు మాత్రం ప్రభావితుడు అవ్వాలి, ఆడు ప్రబలం అవ్వాలి. నాకు ఒక్కడే మనవడు, ఒక కొడుకు. వాళ్ళు వెళ్ళిన పని చేయవాలి. నాకు ఎక్కడికి వెళ్ళా వాళ్ళిద్దరు తలంపులో.
చాలా మందికి బాబా కనిపిస్తాడని చెప్పేసి అంటారు, అది ఎంతవరకు నిజం అంటారమ్మా?
బాబా కనిపించేట నిదర్శనంలో ఉంది. మనం దండం పెట్టుకున్న బాబా నిదర్శనంగా కనబడతారు,
మీకు ఎప్పుడైనా కనిపించరా?
కల్లో కనబడతారు. వస్తామన్నారు, యాత్రకి వెళ్తాను అని కల్లోకి వచ్చింది. అందరితో చెప్పారు, అయితే వెళ్తామన్నారు. వచ్చాను, రాననుకున్నాను, వచ్చాను.
బాబానే పంపించరా మిమ్మల్ని?
బాబా నిదర్శనం కనబడ్డది.
మీరు ఏమని మొక్కురు బాబాని?
బాబాని ఏమని మొక్కుంటే తండ్రి బాగా అవ్వాలి, కుటుంబం బాగా అవ్వాలి, నా పిల్లలు మనవలు అందరూ క్షేమంగా ఉండాలి, నా వంశం అవ్వాలి, వంశం ప్రబలం అవ్వాలని ఆలోచిస్తాను. ఒక్క మనవరాలు, ఆ మనవరాలు కూడా ప్రబలంగా రావాలి. ఇద్దరు కూడా జాగ్రత్తగా నా పేరు నిలబెట్టాలి, తాత పేరు నిలబెట్టాలి. మాకు కావాల్సింది, నాకు కావాల్సిన తాత పేరు నిలబెట్టాలని ఆలోచిస్తాను.
ఏం పేరు మీ మనోరాలు?
మా మనవరాలి పేరు రోషిని. రోషిని.
చాలా బాగా అయింది దర్శనం.
ఫస్ట్ టైమా మీరు రావడం?
Second time.
Second time.
నేను ఇంటర్లో వచ్చా, మళ్ళీ ఇప్పుడు వచ్చా, సేమ్ అలానే ఉంది. చాలా బాగా డెవలప్ అయింది.
దర్శనం ఎట్లా అనిపించింది?
చాలా బాగా అయింది. Two times two half an అవర్స్లో దర్శనం అయిపోయింది.
మీరు నమ్మ-
కోరుకున్నవి అయితే అయ్యాయి.